ఇప్పుడు వరుణ్ తేజ్ ఏం చేసినా కలిసి రావట్లేదు. ఎన్ని తాపత్రయాలు పడినా ఏ హిట్ను కొట్టలేకపోతున్నాడు. ఇక మార్కెట్లో తన సత్తా ఏందో చూపించాలని చెప్పి తెగ తపన పడుతున్నాడు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఏ సినిమా చేయాలా, ఏది చేస్తే బాగుంటుందనేది పూర్తిగా కంగారులో ఉన్నారు వరుణ్ తేజ్. ఈ కన్ఫ్యూజన్లో ఉన్న ఆయన నుంచి వస్తున్న సినిమా ఆపరేషన్ వాలెంటైన్. దీని మీద అంచనాల సంగతి పక్కకు పెడితే మెగా ప్రిన్స్ కెరీర్ కూడా ఆధారపడి ఉందని చెప్పొచ్చు. అసలెందుకు ఈ సినిమా ఆయనకు అంత కీలకంగా మారింది? ఇక కెరీర్ ఆరంభం నుంచే తనదైన రీతిలో సత్తా చాటేందుకు అతడు ప్రయత్నిస్తున్నాడు. వరుస సినిమాలతోటి కూడా వస్తున్నాడు. ఈ మధ్య కాలంలో సరైన హిట్లు లేక ఇబ్బందులు పడుతున్న ఈ మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గని, గాండీవధారి అర్జున అంటూ చాలా ప్రయోగాలు చేస్తున్నాడు. మరి బల్తా కూడా కొడుతున్నాడు. F2, F3లు వసూలు సాధించిన ఆ హిట్ క్రెడిట్ వరుణ్ తేజ్ ఖాతాలోకి పడనే లేదు. ఇక వరుణ్ తేజ్ మోస్ట్ అవైటెడ్ సినిమా ఆపరేషన్ వాలంటైన్ trailer కూడా విడుదలైంది. ఇది చూస్తుంటే హిట్ కళ కనిపిస్తుంది. శక్తి ప్రతాప్ సింగ్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్గా నటిస్తున్నారు వరుణ్. ఇండో పాక్ నేపథ్యంలోనే ఈ సినిమా అంతా నడుస్తుంది. ట్రైలర్లోనే కథ అంతా చెప్పేశారు దర్శకుడు శక్తి ప్రతాప్. వరుణ్ ట్రాక్ రికార్డుతో పని లేకుండా భారీగానే బడ్జెట్ పెట్టేశారు. ఇక ఆపరేషన్ వాలంటైన్ వరుణ్ తేజ్ కెరీర్కు చాలా ఇంపార్టెంట్గా మారింది. దానికి కారణాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కొన్నేళ్లుగా సరైన సక్సెస్ లేక ఈ మెగా హీరోకు చాలా ఇబ్బందులు పడుతున్నాడు. భారీ అంచనాల మధ్య వచ్చిన F3 average దగ్గరనే ఆగిపోయింది. ఇక గని, గాండీవధారి అర్జున కూడా డిజాస్టర్ అయ్యాయి. దాంతో వరుణ్ మార్కెట్ కంప్లీట్గా పడిపోయింది కూడా. ఈ ప్రభావం ప్రస్తుతం సెట్స్ పై ఉన్న మట్కా మీద పడింది. కరుణకుమార్ దర్శకత్వంలో పాన్ ఇండియన్ ప్రాజెక్ట్గా మొదలైన మట్కాకు బడ్జెట్ ఇష్యూ లైట్గా వచ్చినట్లుగా ఇప్పుడు మార్కెట్లో తెలుస్తుంది. ఆపరేషన్ వాలంటైన్ హిట్ అయితే మట్కాకు మనీ ప్రాబ్లం తొలగిపోయినట్లే అన్నట్టు ఇప్పుడు వరుణ్ తేజ్ కెరీర్ కూడా కష్టాలు కంటిన్యూ అవుతాయా మరేంటో అనేది వేచి చూడాల్సిందే. ఇక మార్చి 1న తెలుగుతో పాటు హిందీలో కూడా రానుంది ఈ ఆపరేషన్ వాలంటైన్. ఇక వరుణ్ తేజ్ క్యారియర్ ఏ దిశగా ఎక్కడికి వెళ్తుందో, ఏమవుతుందో వేచి చూడాల్సిందే.